లేదా కనీసం లోక్సభ పక్ష నేత ఇవ్వమన్నాడు, అది ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రోజు నుంచి విజయసాయి రెడ్డి మీద కోపం jagan మీద చూపెట్టుకున్నాడు రఘురామకృష్ణరాజు.
ఓకే. అవును. ఆయన 2 సందర్భాల్లో అన్నారు కదా! ఆ పోస్ట్‌కి రెడ్డి, ఈ పోస్ట్‌కి రెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి పదవులు ఇచ్చారని అన్నారు కదా ఆయన రఘురామకృష్ణరాజు గారు.
అయితే విజయసాయి రెడ్డి ఏం చేశాడు తెలివిగా, ఇలాగ తనని తిట్టే వాళ్లతో తను జాగ్రత్తగా ర్యాపో మెయింటైన్ చేసుకునేవాడు తెర వెనక నుంచి. అది చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఇటు వీళ్ళతోనైనా. అంటే టాక్టికల్ పాలిటిక్స్ నడిపేవాడు ఆయన. లైక్ చంద్రబాబుతో గొడవలు పడ్డా సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు తిడతారు రామకృష్ణను శ్రీనివాస్, కానీ మళ్ళీ అవసరమైతే సాయంత్రం పూట ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు. అంటే ఓ పక్కన జనం కోసం తిట్టుకుంటున్నట్టుంటూ తెర వెనకాల స్నేహం చేయడం అనేటటువంటిది jagan కి చేత కాదు, విజయసాయి రెడ్డికి తెలుసు అది ఆ స్నేహం. అది ఇక్కడ సమస్య అయింది. ఎట్లాగా ఈ పక్కన ఉన్నోళ్ళు చెప్తారు, అన్న చూడండి ఆయన ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అన్నటువంటి పాయింట్. ఈ చెప్పడం అనేటటువంటి దానివల్ల jagan కి ఒక వ్యతిరేక భావన స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఆ సందర్భంలో jagan ఆయన పట్ల ప్రవర్తించిన తీరు విజయసాయిరెడ్డిలో ఆగ్రహాన్ని పెంచి ఉండొచ్చు. విజయసాయిరెడ్డికి ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆగ్రహం, ప్రతిసారి తనను అవమానిస్తున్నారన్నటువంటిది.